ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే ఇక్కడ శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహం లేదనుకో, లేకపోతే ఏమవుతుంది? జ్ఞాన విద్య అనేటువంటిది ఎవ్వరికి కూడా పట్టణ సాధ్యం కాదు. అంటే ఏ యొక్క జ్ఞాన విద్య యొక్క గమ్యమేమిటి అంటే ఆ పరమపదమైనటువంటి బ్రహ్మతత్వాన్ని పొందడమే. అదే కనుక శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహం లేకపోతే జ్ఞాన విద్య కనుక పట్టుబడకపోతే ఆ యొక్క జీవి గమ్యమైనటువంటి అంటే మనుజ శరీరధారి అయినటువంటి జీవి గమ్యమేమిటి అంటే ఆ పరమపదమైనటువంటి బ్రహ్మాన్ని మరి తెలుసుకోవాలి. అందుకే శ్రీ గురుదేవుని చేత జ్ఞానతత్వాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలియాలి. ఇది ఇతర సంబంధమైనటువంటి విషయాలు ఎన్ని తెలిసినప్పటికీ కూడా జ్ఞానతత్వం అనేటువంటిది తనను తాను తరింపజేసుకునేటువంటి గొప్పదైనటువంటి సాధనం. ఆ సాధనాన్ని వాడు సాధించుకోవాలి. ఆ జ్ఞానతత్వాన్ని తెలిసి శిష్యులు తరించాలి. ఇందులో ఇక ఏదైనా మార్గం కానీ మరొక సందేహం కానీ ఉన్నదా అంటే లేదు. దీనికి ప్రమాణం ఏమిటి అంటే ఏమని చెప్పుకున్నాం ఇందాక? సాంప్రదాయానుసారంగా వచ్చినవాడు, సాంప్రదాయానుసారంగా వచ్చినటువంటి వాడు. ఏ సాంప్రదాయం అంటే గురు సాంప్రదాయానుసారంగా వచ్చినవాడు, జ్ఞాన సాంప్రదాయానుసారంగా వచ్చినవాడు, పరమాత్మ సాంప్రదాయానుసారంగా వచ్చినటువంటి వాడు, వాడు మాత్రమే ధర్మాన్ని శాసిస్తాడు. ఈ విధమైనటువంటి జీవి తనను తాను తరింపజేసుకునేటువంటి ధర్మాన్ని మాత్రమే అనుసరించాలి. ఈ ధర్మ అర్ధకామాలలో కూడా పరమపురుషార్థమైనటువంటి మోక్షాన్ని పొందాలి. కోరికలు అనేవి సర్వదా సర్వకాల సర్వావస్థల యందు సర్వం కూడా నశింపజేసుకోవాలి. అప్పుడు మాత్రమే పరమపురుషార్థమైనటువంటి మోక్షం అనేటువంటి దానిని పొందగలుగుతాం. అందుకే ఈ సాంప్రదాయానుసారంగా కూడా వచ్చినటువంటి వాడు ధర్మాన్ని శాసించేటువంటి వాడు, దయతో నిండిపోయినటువంటి వాడే శ్రీ సద్గురుదేవుడు. ఆ సద్గురుదేవుని ఎలా పూజించాలి అంటే శివుని పూజించినట్లుగానే. శివుడు అంటే ఇక్కడ మనకు తెలిసినటువంటి త్రినేత్రుడు అని, త్రిశూలధారి అని, నందివాహనుడు అని, నాగభూషణుడు అని, పార్వతీ ప్రియుడు అని, ఈ విధంగా పార్వతీనాథుడు అని, గంగా సమేతుడు అని, ఈ విధంగా అనేక రకాలుగా గంగాధారి, జటాజూటధారి అని ఇలా అనేక రకాలైనటువంటి నామాలతో పిలుచుకొని ఒక వస్తుతత్వంగా కనబడి ఒక లింగ రూపంలో ధ్యానించుకుంటూ ఉంటాం. అయితే అక్కడ శివుడు అనేటువంటిది వస్తుతత్వంగా తెలిసినటువంటి వాడు. గురుడు అనేటువంటిది గురుత్వము అంటే మానవునిలాగానే, మనతోటి శరీరంలాగానే, మనకున్నటువంటి ఇంద్రియాలలాగానే కనబడేటువంటి దేహదారి అయినటువంటి పరమాత్మ స్వరూపుడే అని భావించకపోతే ఆ పరమాత్మ స్వరూపుడే అయినటువంటి సద్గురుదేవుని యందు నీవు సదా భక్తి ప్రపత్తి అనేది కలిగి ఉంచగలవా? అలా లేనప్పుడు నీకు ఆయన యొక్క అనుగ్రహం అనేటువంటిది నీపై ప్రసరిస్తుందా? ఆ అనుగ్రహ భాగ్యం అనేటువంటిది లేకపోతే నీవు జ్ఞానాన్ని లబ్ధి పొందగలవా? కాబట్టి అక్కడ శ్రీ శివమూర్తి, శివుడు, సదాశివుడు, పరమేశ్వరుడు, ఉమామహేశ్వరుడు ఏ విధంగా ఉన్నాడో ఆ యొక్క తత్వాన్ని ఎలా పూజిస్తావో అంతకంటే కూడా అధికంగా శ్రీ సద్గురుదేవుని శివునిలాగానే త్రికరణ శుద్ధిగా మనసా వాచ కర్మణ అంటే ఆలోచించిన తీరుగానే వచిస్తూ ఆలోచన వచనము ఒకటైనట్లుగానే ఈ శరీరముతో చేసేటువంటి పూజా కార్యక్రమాలు కూడా శుద్ధవంతంగా శుద్ధ సహితంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు అని చెబుతూ, అంతేకాదు ఇంకా కూడా పతిహీనా యథానారి మాతృహీనో యథా శిశు గురుహీనస్తదా ప్రాణి తస్య జన్మ నిరర్ధకం. అంటే పతిహీనా యథానారి, భర్త లేనటువంటి స్త్రీలు ఏ విధంగా ఉంటారు అంటే వాళ్ళు శోభించరు. ఎలాగా అంటే భర్త లేకపోతే అలంకారాలు ఉండవు, మంచి అతులితమైనటువంటి వస్త్రాలను ధరించలేరు, చక్కగా నుదుటిన ఎర్రని కుంకుమను ధరించలేరు, నొసటను ధరించలేరు, నల్లని పూసలు వాటిని ధరించలేరు, కాలి యొక్క మట్టెలు ఉంచరు. మరి అలంకారప్రాయమైన సుగంధభరితమైనటువంటి పుష్పాలకు దూరంగా ఉంటారు. అంతేకాదు భర్త లేని స్త్రీ ఇంకా కూడా బాహ్య సంబంధంగా రక్షణ లేకుండా ఉంటుంది. అంతేకాదు 10 మంది 10 రకాలైనటువంటి వికారవంతమైనటువంటి చూపులు ఆమె పట్ల ప్రవర్తిస్తూ ప్రసరిస్తూ ఉంటారు. ఇంకా అనేక రకాలు అనేక అవకాశాలు చేజిక్కించుకొని ఆమెను ఇబ్బంది పెట్టాలి అని చూస్తూ ఉంటారు. అదే ఇక భర్త లేనటువంటి స్త్రీ పడేటువంటి బాధ తన శారీరకమైనటువంటి, ఆర్థికపరమైనటువంటి, మానసికపరమైనటువంటి అవసరాలు కూడా భర్త లేని కారణంగా తీరక ఆ స్త్రీ కూడా మనోవేదనకే గురి అవుతుంది. ఈ విధంగా అంటే పతిహీనాయధానారి, భర్త లేకపోతే ఆమె వయసులో ఉన్నప్పుడు భర్త కనుక శరీరం వదిలిపెడితే ఆ స్త్రీ పడేటువంటి బాధ మనం చెప్పడానికి సాధ్యం కానంత అనిర్వచనీయమైనటువంటి బాధ. అంతేకాదు, ఇంకా కూడా మాతృహీనో యథా శిశువు, తల్లి లేనటువంటి శిశువులు కూడా ఏ విధంగా అంటే తల్లి లేరు, ఒకవేళ తండ్రి తల్లి చూసుకున్నంత విధంగా చూసుకోలేడు, ఏదో పోషిస్తాడు. తల్లి తీసుకున్నంత జాగ్రత్త ముక్కులు మూతులు ముడ్లు సర్వము తుడిచి వాని యొక్క శరీరాన్ని శుభ్రపరిచి వానికి మంచి చెడు కూడా తెలియజెబుతూ వాడి ఆ ఆహారాన్ని సమయానికి అందిస్తూ వాడి ఆరోగ్యాన్ని పరిరక్షిస్తూ ఆమె యొక్క సుఖాన్ని కూడా త్యాగం చేసి పిల్లలకు అంకితం చేసేటువంటి స్థితి కేవలం కన్న తల్లికి మాత్రమే ఆ దైవం ఇచ్చినటువంటి వరం. ఆ కన్న తల్లి చూసుకున్నట్లుగా ఆ భర్త తను చూసుకోలేక మరొక వివాహం పిల్లల పోషణార్థమే చేసుకున్నప్పటికీ కూడా మరి ఆ తల్లి చూడవచ్చు, చూడకపోవచ్చు. ఎందుకు అంటే పేగుబంధం ఆ బిడ్డకి తనకి లేదు, ఎవరో ఒక్కరు చూస్తారు. కానీ ఎక్కువ మంది మాత్రం తన తల్లి చూసినట్లుగా తనకి రెండో తల్లి, చిన్న తల్లి లేదా పిన తల్లి లేదా సవతి తల్లి, ఆ తల్లి చూడదు. అందుకే తల్లి లేని శిశువులు ఏ విధంగా సరి అయినటువంటి పోషణకు నోచుకోలేక, సరి అయినటువంటి విషయాలను అభ్యాసము చేయలేక, మంచి చెడుల విషయాలను గుర్తించలేక వారిదైనటువంటి అపచారాలను అనేకం చేస్తూ కొంతమంది అయితే ఈ విధంగా అంటే సంఘ విద్రోహులుగా మారినటువంటి వారు, కఠినత్వం మూర్తీభవించిన వారు, దొంగలైన వారు, వ్యభిచారాలు చేసేటువంటి వారు కూడా తల్లికి దూరమైనటువంటి పిల్లలే ఎక్కువగా ఆ విధంగా సంఘ విద్రోహులుగా తయారవుతూ ఉంటారు. అంటే తండ్రి చూసుకోలేడా అంటే ఏ కొద్ది మందో వేళ్ల మీద లెక్కబెట్టవచ్చు. అందుకే తల్లి లేని శిశువు సరైన సంరక్షణకు నోచుకోలేనట్లుగానే భర్త లేనటువంటి భార్య కూడా అనేక రకాలైనటువంటి సంఘము నుండి ఆర్థిక పరంగా, మానసిక పరంగా, శారీరక పరంగా ఉన్నటువంటి విషయాలను, సమస్యలను ఎదుర్కొంటూ బాధపడుతూనే ఉంటుంది. ఇప్పుడు ఆమెకు తండ్రి ఉన్నాడు. భర్త చేసి భర్త తీర్చేటువంటి విషయాలు, అవసరాలు తండ్రి తీర్చలేడు. ఆమెకు తమ్ముళ్ళు, సహోదరులు ఉన్నారు. ఆ వాళ్ళు తన భర్త చేసేటువంటి విషయాలు, తన మనసు పంచుకోవడం, శరీరం పంచుకోవడం, ఆమె అవసరాలు తీర్చడం అనేటువంటివి తండ్రి కానీ, తమ్ముడు కానీ, సోదరుడు కానీ ఇంకెవరూ కూడా భర్త చేసేటువంటి విషయాలు చేయలేరు. ఎవరి పాత్ర వాళ్ళదే. ఆ లోటు ఎవరూ తీర్చలేరు. కాబట్టే కదా ఒక వివాహిత కానటువంటి స్త్రీకి, అవివాహితకి మరొక పురుషుణ్ణి తీసుకొచ్చి వివాహం చేసేది ఎందుకు అంటే ఆ వయసు యొక్క ఉన్నతమైనటువంటి వయసు, పక్వమైనటువంటి వయసు వచ్చినప్పుడు మరొకడికిచ్చి పెళ్లి చేస్తారు. ఎందుకు అంటే కొన్ని అవసరాలు స్త్రీలకి తండ్రి సోదరుల వల్ల తీరదు అని చెబుతూ మరొక పురుషునికే వాళ్ళని అప్పగిస్తారు వివాహ రూపంలో. ఈ విధంగా అంటే పతి లేని స్త్రీ కానీ తల్లి లేని శిశువులు కానీ ఎన్నో ఇబ్బందులు పడినట్లుగానే అట్లాగే గురువు లేని శిష్యులు కూడా ఎప్పటికీ శోభించరు. వారు అదే బాహ్యమైనటువంటి ఆడంబరాలకు లోబడి ఎవరు మేము గురువులము అంటే వాళ్ళ దగ్గరికి వెళ్తారు, ఎవరు తాయెత్తు వేస్తారు, ఎవరు మంత్రం ఇస్తారు, ఎవరు మెళ్ళో తాడేస్తారు అంటే వాళ్ళ దగ్గరికి వెళ్తారు, వాళ్ళని నమ్ముతారు, వాళ్ళు చెప్పిన విషయాలు పట్టుకొస్తారు. రకరకాలుగా మరి కోతి చేష్టల్లాగానే మరకట చేష్టల్లాగానే రకరకాలైనటువంటి వింత వింత ప్రక్రియలను చేస్తూ ఉంటారు. అంతేగాని సారసమైన సర్వవ్యాపకమైన ఏకరసమాత్రమైన పరమాత్మతత్వాన్ని గురించి తెలియజేయాలి అంటే సద్గురుమూర్తి మాత్రమే శరణ్యం. అది ఇతరుల వల్ల కానే కాదు. అంటే భర్త లేని స్త్రీ ఏ విధంగా జీవితానికి సంబంధించి దుఃఖంతో నిండిపోతుందో అలాగే ఇప్పుడు అంటే తల్లి లేని శిశువులు జీవితానికి సంబంధించినటువంటి దుఃఖంలో కూరుకుపోతారు. ఆలనా పాలన సంరక్షించేటువంటి మహిళ లేక. అంతేకాదు గురువు లేనటువంటి శిష్యులు కూడా ఆ విధంగానే జీవితకాలానికి నష్టపోతారు. గురువు లేకపోతే వారైతే భర్త లేని స్త్రీ ఒక జీవితానికే బాధపడుతుంది. అట్లాగే తల్లి లేని పిల్లలు ఒక జీవితానికే బాధపడతారు, ఒక శరీరానికే. గురువు లేని శిష్యులు అనేక రూపాలు అనేక దేహాలు ధరించుకొని జ్ఞాన మార్గాన్ని అనుసరించలేక, శాశ్వత తత్వం గురించి తెలియలేక వారు పడేటువంటి బాధ మామూలుగా ఉండదు. అందుకే గురుహీన సదా ప్రాణి తస్య జన్మ నిరర్ధకం అంటే వారి యొక్క జన్మ అనేటువంటిది నిరర్ధకమే. భర్త లేని స్త్రీలాగానే తల్లి లేని శిశువులాగానే గురువు లేని శిష్యులు కూడా ఎప్పటికీ కూడా శోభించలేరు, ప్రకాశించలేరు. వారి యొక్క జన్మ పరిహారాన్ని చేసుకోలేరు, వారి యొక్క జన్మ సంసిద్ధి తెరువును గాంచలేరు. కాబట్టి వారి జన్మ అనేటువంటిది గురువు లేకపోతే శిష్యుని యొక్క జన్మ, మనుషుల యొక్క జన్మ వ్యర్థమే, ప్రయోజనరహితమే. భర్త లేని స్త్రీలు అంటే అప్పుడు ఒక పద్ధతికి, ఒక ఆచార వ్యవహారానికి, ఒక కుటుంబ సాంప్రదాయానికి అత్తగారి ఇంట ఉండి బాధపడడమో, మా అమ్మగారి ఇంటికి చేరి ఇబ్బందులు పడడమో చేస్తారు. కానీ విచ్చలవిడితనం, విశృంఖలత్వమైనటువంటి మరి చాపల్యముతోటి ఇలా ఇప్పుడు జరిగేటువంటి కాలంలాగానే వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలు మంటగలిపేవారు కాదు. తన భర్తకే తను అంకితమై ఆ బాధలను అనుభవించేవారు. నేటి కాలంలో అదంతా చెల్లిపోయింది. మరి ఆనాటి కాలం సత్యమా, ఈనాటి కాలం సత్యమా అంటే కాలం ఎప్పటికీ అసత్యమే. ఎందుకు? మార్పులు చేర్పులు తథ్యం. శరీరాలకు ఎన్ని మార్పులు అనేటువంటివి తారసపడుతూ ఉన్నావో, పుట్టినటువంటిది ఏలడంత పిల్లగా పుట్టి 6 అడుగులు పెరిగి తర్వాత శరీరంలో పటుత్వం పెరుగుతూ విజృంభిస్తూ ప్రౌఢత్వం వచ్చి తర్వాత అది మళ్ళీ తగ్గుముఖం బట్టి క్షీణించడం ప్రారంభమై చివరికి నశించిపోవడం అనేటువంటి షడ్భావ వికారాలు కలిగినటువంటి ఈ దేహానికి తదనుగుణమైనటువంటి మార్పులు కాలం నుండే అవి అంకురిస్తాయి. ఈ కాలంలో పుట్టేటువంటి ప్రతి ఒక్క వికారాలు మార్పులకి ప్రతి ఒక్క ఇది కూడా దాని పాటుగా అనుసరించవలసిందే. అలాగే ఇప్పుడు తల్లి లేని పిల్లలు కూడా ఏం చేస్తూ ఉన్నారు అంటే వారంతటికి వారు, అంటే తల్లి ఉన్నప్పటికీ ఎంత సంరక్షిస్తూ ఉన్నప్పటికీ వారు వేసేటువంటి పిచ్చి పిచ్చి వేషాలు అనేటువంటివి వేస్తూనే ఉన్నారు. అంటే కాలంతో పాటు మార్పులా అంటే కాదు, వాళ్ళ గుణాలతో పాటు మార్పు. అప్పుడు ఉన్నదే కాలం, ఇప్పుడు ఉన్నదే కాలమే. అప్పుడు పగలు రాత్రులు ఉన్నవి, ఇప్పుడు పగలు రాత్రులు ఉన్నవి. కానీ వేసేటువంటి గుణాలలో మార్పుల వల్ల ఆనాడు భర్త పోతే అలా గడిపి వేసేది తన శరీరం యావత్తు. లేదు తల్లి లేకపోతే వాడు ఎంతో సంరక్షణకి లోటుపాటై ఎంతో ఇబ్బంది పడేవాడు. ఇప్పుడు అలా కాదు, సర్వము కూడా వాని చేతిలోకి వస్తుంది. ఎందుకు? కాలానుగుణమైనటువంటి మార్పులు. ఆ మార్పులకి వాని యొక్క విచ్చలవిడి అయినటువంటి వాడు చదువుకున్నటువంటి చదువుని విద్యను కూడా కాలానుగుణంగా వచ్చే మార్పులకు క్రోడీకరించి వాని అవసరాలు తీర్చుకోవడమే ప్రప్రథమం చిట్ట చివరి స్థితి అనే స్థితికి వాడు స్థిరపడిపోయాడు. అందువలన వాడి యొక్క ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఇక్కడ గురువు లేనటువంటి శిష్యులు అంటే గురువులు లేరా? ఉన్నారు. గురువులు అనేటువంటి వారు చాలా తక్కువ. గురువులు అని చెప్పుకునేవారు చాలామంది ఉన్నారు. ఎందుకు? ఊరికి 100 మంది గురువులు కనపడుతూ ఉన్నారు. ఎందుకు? వారంతా కూడా గౌరవింపబడినటువంటి స్థానంలో ఉన్నారా? గౌరవనీయమైనటువంటి ఆ యొక్క ఎట్లా అంటే గురువు అంటే అవతల వారిని సంరక్షించాలి. ఇక్కడ మనకి గురువు అనేటువంటిది బృహత్తరమైన విషయం. ఆ బృహత్తరమైన విషయంతో తనను ఆశ్రయించిన వారిని వారు సంరక్షించాలి. అంటే అజ్ఞానములో కొట్టుకుపోయేవాణ్ణి వాణ్ణి జ్ఞాన మార్గంలో పయనింపజేయాలి. ఒకవేళ ఏదైనా ఆపద వస్తే భౌతికమైనటువంటి ఉపాయము చేత వాణ్ణి సంరక్షించాలి. ఈ విధంగా జరిగేటువంటి దానికే మనం ఒక చిన్న సాదృశ్యం తెలుసుకుందాం. ఏంటది అంటే ఇప్పుడు ఎల్లప్పుడూ కూడా దేవతలకి దానవులకి యుద్ధాలు జరుగుతూ ఉంటాయి అని తెలిసినటువంటి శాస్త్ర సారాంశం. మనకు పురాణాలలో చెప్పినా కూడా ఇంద్రుడు అనేక మంది రాక్షసులతో యుద్ధాలు చేసి ఒక్కొక్కసారి రాక్షసులపై విజయం సాధిస్తే స్వర్గాన్ని పరిపాలిస్తాడు. లేదు రాక్షసులే పై చేయి అయ్యి ఇంద్రాది దేవతలను ఓడిస్తే ఇంద్రాది దేవతలు దిక్కులు పట్టుకుని పారిపోయేవాళ్ళు. ఆ ఇంద్రాది దేవతలు, ఇంద్రుడు మిగతా దేవతలు అందరూ కూడా రాక్షసుల చేతికి చిక్కక వారి చేత హింసించబడటం వారు తట్టుకోలేక వారు పారిపోయేవారు. కానీ ఇంద్రుడి భార్య ఇంద్రాణి శచీదేవి మాత్రం ఎక్కడికి వెళ్ళదు.
ఆమె గురువు యొక్క స్థానానికి చేరిపోతుంది. దేవతల గురువు ఎవరు? బృహస్పతి. ఆ బృహత్తరమైనటువంటి విషయం దేవతలను కూడా ఒక పర్యాలోచనతోటి చక్కగా ఒక సూచన మేరకు నడిపించి వారిని సంరక్షించవలసినటువంటి బాధ్యత మేరకు సూచనలు ఇచ్చేటువంటి దేవగురువు బృహస్పతి. ఆ బృహస్పతి స్థానాన్ని ఆమె ఆ స్థానానికి వెళ్ళి తను రహస్యంగా అక్కడే ఉంటూ ఉండేది. శచీదేవి ఎప్పుడూ కూడా ఎన్నిసార్లు ఇంద్రుడు రాక్షసులతో యుద్ధం చేసినప్పుడల్లా కూడా వాళ్లతో గనక రాక్షసులది, అసురులది, దైత్యులది పై చేయి అయినప్పుడు ఇంద్రాది దేవతలు పారిపోతుంటారు. శచీదేవి మాత్రం పారిపోదు. ఇలాగా అంటే ఇంద్రుడు లేనప్పుడల్లా ఇంకొకరిని తీసుకొచ్చి అక్కడ మరి ఇంద్ర పదవిని అలంకరింపజేయాలి, లేదా జయించినటువంటి రాక్షసులే ఇంద్ర పదవిని అలంకరించి రాజ్యాన్ని స్వర్గాన్ని పాలించుకుంటూ ఉంటారు. ఇలాగైతే ఒకసారి నహుషుడు అనేటువంటి 100 యజ్ఞాలు చేసి 100 అశ్వమేధ యజ్ఞాలు చేసి ఆయన ఒక మహత్తరమైన సమర్థతను సాధించుకుంటే ఇంద్రుడు లేని సమయంలో నహుషుడిని తీసుకొచ్చి పెట్టారు రాజుగా. రాజుగా పెట్టినప్పుడు నహుషుడు శచీదేవిని కోరుకున్నాడు, నేను ఇంద్ర పదవిని అలంకరించి ఇంద్రుణ్ణి అయ్యాను, మరి ఇంద్రుని భార్య ఇంద్రాణి నాకు సొంతం కావాలి అని కోరుకున్నాడు. ఆమె భయపడింది. భయపడి ఏం చేసింది? సద్గురువు అయినటువంటి ఆ దేవగురువు అయినటువంటి బృహస్పతి వెనకకు చేరింది. ఆయన యొక్క సంరక్షణ కోరింది. ఆయన తెలివిగా ఎన్నిసార్లైనా ఆమెను రక్షించేటువంటి బాధ్యత గురువుగా ఆయనే తీసుకున్నాడు. అయితే అప్పుడు ఏమని చెప్పాడు శచీదేవికి? అమ్మ, సప్తర్షుల చేత వానికి అహం మించిపోయింది. వాడు తను చేసినటువంటి అశ్వమేధాల యొక్క సమర్థతను పురస్కరించుకొని ఇంద్ర పదవిని అలంకరించాడు. వాడికి అహంకారం హెచ్చుమీరింది. ఇప్పుడు ఆ అహంకారం నశించాలి అన్నప్పుడు నువ్వేం చేయాలి? సప్తర్షుల చేత రథాన్ని అధిరోహింపజేసి సప్తర్షుల చేత మోయించుకుంటూ ఆ రథాన్ని ఎక్కి, అంటే సప్తర్షులు రథాన్ని లాగుతూ ఉంటే నువ్వు ఆ రథాన్ని అధిరోహించి నా దగ్గరకు రాప్పుడు నేను నీ సొంతమవుతాను, ఒక నీతి పెట్టము, ఒక షరతు విధించు అని చెప్పాడు. సరే, ఆమె అలాగే చేసింది. సప్తర్షులు అన్నప్పుడు మరీచి, అత్రి, పులహుడు, పులస్త్యుడు, క్రతువు, హోముడు, వశిష్ఠుడు అనేటువంటి వీళ్ళంతా కూడా సప్తర్షులు. అంగీరసుడు, వీళ్ళంతా సప్తర్షులు. ఈ ఋషుల చేత ఆయన రథాన్ని పూంచాడు. వాళ్ళు రథాన్ని ఆ పల్లకిని మోస్తున్నారు. ఆ పల్లకిని అధిరోహించాడు నహుషుడు. ఎప్పుడైతే నహుషుడు పల్లకిని అధిరోహించాడో, ఇక అగస్త్యుడు కూడా ఉన్నాడు కదా, ఆ అగస్త్యుణ్ణి కాలితో తన్నాడు.
ఏంటి నడకలో హెచ్చు తగ్గులు వస్తున్నాయి, నీవు సరిగా నడువు అని. అగస్త్యునికి పిచ్చి కోపం వచ్చింది. నహుషుణ్ణి శపించాడు. అతను అజగరమై భూమి మీద పడ్డాడు. ఈ విధంగా అంటే ఆ శచీదేవికి వచ్చినటువంటి ఆపదను అక్కడ శ్రీ సద్గురుమూర్తి అయినటువంటి దేవగురువు బృహస్పతి ఆమెను సంరక్షించాడు కదా ఆ గురుమూర్తి. అదేవిధంగా అంటే ఇక్కడ గురువు అనేటువంటిది ప్రతిదానికి కూడా ఒక సూచన చేస్తూ దాని ప్రకారం భౌతికమైన వాని యొక్క జీవపరమైన మానసికపరమైనటువంటి సూచనలను ఇస్తూ ఎల్లవేళలా తనను ఆశ్రయించినటువంటి వారిని సంరక్షించేటువంటి భారము బాధ్యత సద్గురుమూర్తిదే. అందుకే ఆయన బృహత్తరుడు, అందుకే ఆయన బృహస్పతి. ఆ విధంగా చేసినటువంటి విషయం ప్రకారమే ఇక్కడ గురువు అనేటువంటిది లేకపోతే శిష్యులు ఎప్పటికీ శోభించరు. రకరకాల వారు మేము గురువులము అని వారికి తెలిసినటువంటిది వారు మాట్లాడడం కాదు. ఇక్కడ వారి యొక్క అనుభవం ఏమిటి? ఇక్కడ అనుభవము అంటే గతించిపోయింది, అనుభవ సిద్ధి అంటే అది అనుసరించేసింది, అయిపోయింది. కానీ ఒకసారి అనుభవించాము అంటే దానిని మళ్ళీ కూడా అనుసరిస్తూ ఉంటే అనుభవిస్తాము. అనుభవించగలిగినటువంటి ఘటికమైనటువంటి స్థితిని, ఆ ఘనమైన స్థానాన్ని నీవు పొంది ఉంటే ఆ అనుభవించే స్థితిని సాధకునికి కూడా నీవు తెలియజేయగలవు. మొట్టమొదట నీకు ఎటువంటి అనుభవ స్థితి, అనుభవ సిద్ధి నీవు పొందలేదు. ఒక్కసారి సిద్ధి పొందావంటే నీవు తలుచుకున్నప్పుడల్లా అటువంటి అనుభవాన్ని నువ్వు పొందుతావు. ఎలాగూ అంటే ఒక్కసారి భార్యను తెచ్చుకుంటే వానికి ఓపికన్నంతకాలం భార్యతో సుఖిస్తూనే ఉంటాడు. ఆ అనుభవం అనేటువంటిది గతించిపోయింది కదా అని వదిలేస్తాడా? లేదు కదా. అట్లాగే ఈ సాంప్రదాయానుసారమైనటువంటి సాధకులు కూడా ఒక్కసారి అనుభవ సిద్ధిని పొందారా, అనుభవము అనుభూతి అనేది గతమే. ఎందుకు? అది నిన్న పొంది ఉండవచ్చు, మొన్న పొంది ఉండవచ్చు, లేదా ఇంతకుముందు ఒక గంట ముందు పొంది ఉండవచ్చు. ఏదైనా సరే అనుభూతి అనేటువంటిది, అటువంటి అనుభూతిని మళ్ళీ నువ్వు పొందగలవు. ఎందుకు? నువ్వు అది సిద్ధింపజేసుకుని ఉన్నావు కాబట్టి అది నీ సొంతమైనటువంటి విషయం, నువ్వు పొందించగలవు, పొందగలవు. ఆ విషయాన్ని పొందించగలిగినటువంటి శ్రీ సద్గురుమూర్తిని కనుక ఎవడైతే ఆశ్రయించడో వాడు జ్ఞాన పరిపూర్ణము, జ్ఞానస్థితి అనేది పొందలేడు. అందుకే ప్రతి ఒక్కరూ మేము గురువులము, మేము గురువులము అని బోధించడం కోసం ముందరక ముందరక పరిగెత్తుకుని వస్తున్నారు. వారికి వచ్చినటువంటి సిద్ధి ఏమైనా ఉన్నదా అనేటువంటి దానిని ఎవరికి వాళ్ళు వాళ్ళకి స్వవివేకమైనటువంటి స్వకీయమైన ఆలోచన అనేది చేయవలసిందే. నిజంగా ఒకంత తెలిసినా దానిని వెనక్కి మరల్చుకొని మళ్ళీ కూడా జ్ఞాన సాధన చేయవలసిందే అని చెబుతూ, అంటే భర్త లేని స్త్రీ తల్లి లేని శిశువు, గురువు లేని శిష్యుడు కూడా ఎప్పటికీ కూడా ఏ ప్రయోజనాన్ని పొందరు, ఏమాత్రము కూడా శోభాయమానంగా ఉండరు. వారి జీవితము అనేది వ్యర్థమే కదా అని చెబుతూ, అంతేకాదు మహామహిమా సంపన్నుడైనటువంటి జ్ఞానవంతుడైన గురువును వదిలి ఇతర దేవతలను సేవించడం అనేటువంటి దగ్గరనున్న అనేటువంటిది ఎంత ప్రయోజనరహితము అంటే, పవిత్రమైన గంగానది ఉంది, దాన్ని వదిలిపెట్టి దూరంలో కనపడేటువంటి ఎండమావుల్లో నీళ్లు కనపడుతూ ఉన్నాయి, ఆ నీళ్ళని తెచ్చుకుందాము అని పరిగెత్తి పోయి ఎండమావుల దగ్గరికి వెళ్తే అక్కడ నీళ్లు ఉన్నవా? కనబడడమే దాని యొక్క స్థితి. కానీ అక్కడ నీళ్లు ఉండవు. అటువంటి ఫలితాన్ని పొందుతారు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.